Welcome to Fun Syllabus.
ఒక అందమైన అడవిలో ఏనుగు పిల్ల టింకు మరియు జిరాఫీ పిల్ల మీను ఉండేవి. అవి రెండు చాలా మంచి స్నేహితులు. ఒకరోజు అవి రంగురంగుల బెలూన్స్తో కలిసి ఆడుకుంటున్నాయి. టింకు దాని తొండంతో బెలూన్ను పట్టుకుంటే, మీను దాని పొడవాటి మెడను ఉపయోగించి ఆ బెలూన్ను గాల్లోకి విసిరేది. ఆడుకుంటూ ఆడుకుంటూ అవి తమ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయాయి. మీను ఆడుతూ ఆడుతూ తెలియకుండానే ఒక దారి వెంట దూరం వెళ్ళిపోయింది. టింకు "మీను, మీను, ఎక్కడున్నావు?" అని పిలిచింది. కానీ మీను అలికిడి లేదు. టింకు ఆందోళన పడింది. అది వెంటనే తన స్నేహితురాలిని వెతకడం మొదలుపెట్టింది. అడవిలో ఉన్న చిన్న చిన్న దారుల వెంట, పొదల్లో, పెద్ద చెట్ల మధ్య వెతుకుతూ ఉంది. చివరికి ఒక పెద్ద చెరువు దగ్గర మీను కనపడింది. మీను ఒంటరిగా కూర్చొని తప్పిపోయానని భయపడుతూ కన్నీళ్లు పెట్టుకుంది. టింకు మీనును చూడగానే సంతోషంతో గట్టిగా అరుస్తూ దాని దగ్గరకు పరిగెత్తింది. టింకు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా తన తొండంతో మీనును గట్టిగా కౌగిలించుకుంది. "ఓయ్ మీను, నువ్వు నాకు దొరికేశావు. నువ్వు లేకుండా నేను ఎంత భయపడ్డానో" అని టింకు అంది. మీను కూడా తన స్నేహితుణ్ణి గట్టిగా కౌగిలించుకుంది. "టింకు, నువ్వు నన్ను వెతుక్కుంటూ వచ్చినందుకు thanks. ఇక నుండి మనం ఎప్పుడూ విడిపోము" అంది. వారు మళ్ళీ సంతోషంగా తమ బెలూన్స్తో ఆడుకుంటూ ఇంటికి తిరిగి వెళ్ళారు. కథ మీకు చాలా నచ్చింది కదూ? కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.